నరేంద్ర మోడీ గారికి నాలుగు వందల పైసలకు సీట్లు రావాలంటే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తు, మన ప్రశాంత్ రెడ్డి యొక్క సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీ తెప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా దేశాన్ని ప్రపంచంలో ఐదో ఆర్థిక వ్యవస్థగా నరేంద్ర మోడీ చేశాడు. దాన్ని మూడో ఆర్థిక వ్యవస్థగా చేయాలంటే మన యొక్క ఒక్కొక్క ఓటు నరేంద్ర మోడీకి అపారమైన శక్తిని ఇస్తుంది. ప్రశాంత్ రెడ్డి అక్క వేసే ఒక్కొక్క ఓటు చంద్రబాబు నాయుడికి అపారమైన శక్తి ఇస్తుంది. ఈ మన ఓటు వల్లనే ఈ ప్రపంచంలో నరేంద్ర మోడీ ఒక సింహంలాగా ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందుంచాడు. నరేంద్ర మోడీ అనేక మంచి కార్యక్రమాలు చేశాడు. నరేంద్ర మోడీ నూట అరవై దేశాలకు వ్యాక్సిన్ ఇచ్చాడు ఫ్రీగా. అదే విధంగా నరేంద్ర మోడీ అనేక మంచి కార్యక్రమాలు చేశాడు. అవన్నీ కూడా ఈ ప్రధానంగా ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. మన ప్రశాంత్ రెడ్డి అక్కనే అనేక విధాలుగా మాట్లాడుతా ఉన్నాడు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఒకటే ఇస్తున్నాను, మేము నరేంద్ర మోడీ పార్టీ వాళ్ళని, నేను సుప్రీంకోర్టు శాశ్వత లాయర్ని. ఖచ్చితంగా మా ప్రశాంత్ రెడ్డి అక్క జోలికి వస్తే మా దినేష్ రెడ్డి గారి దగ్గర ఉందంట ఫైల్ అంతా, అతను చేసిన అవినీతి చిట్టా అంతా శాశ్వతంగా జ- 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 జైల్లో ఉండేటట్టుగా చేస్తాం. నిన్ను సుప్రీంకోర్టులో కేసేసి నిన్ను శాశ్వతంగా జైల్లో ఉండేటట్టు చేస్తాం. మా అక్కకి ఎవరు లేరు అనుకుంటారు కావాలా? మా అక్కకు మేము అందరం ఉంటాం. మా అక్క కుటుంబం సుప్రీంకోర్టు లాయర్ కూడా మా అక్క కుటుంబం. మా అక్క జోలికి వచ్చావంటే ఖబర్దార్ ప్రసన్న కుమార్ రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఏ ఖబర్దార్ జగన్, నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక క్రిమినల్, నువ్వు మీరు మా ప్రశాంత్ రెడ్డి అక్క గురించి ఒకటే మాట్లాడతావా? చట్టం అనేది ఒకటి ఉంది. మిమ్మల్ని సుప్రీంకోర్టు శాశ్వత లాయర్గా మా తమ్ముడు దినేష్ రెడ్డి డేటా ఇచ్చాయంటే ఖచ్చితంగా నేను సుప్రీంకోర్టులో కేసేసి నిన్ను యావజ్జీవం శిక్ష చేసినట్టు ఈ కోవూరు నియోజకవర్గంలోనే నువ్వు కనపడకుండా చేస్తానని చెప్తున్నా. అందరికీ ధన్యవాదాలు. అందరూ ఓట్లని క్లీన్ స్విప్ చేసి అద్భుతంగా సైకిల్ మీద ఓట్లేసి క్లీన్ స్విప్ చేసి ఈ ఏరియాలో డిపాజిట్ లేకుండా మొత్తం మీద లక్ష ఓట్ల పైచిలుకు ఓట్లతో మన ప్రశాంత్ రెడ్డి అక్కని గెలిపించాలని కోరుకుంటున్నాను.